హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో చెట్టినాడు చికెన్ ఫ్రై అండి. Tamil Nadu famous Chettinad chicken fry. చూడండి, ఇంట్లోనే చక్కగా ఇలాగ చేసుకొని ఇలాంటి మసాలాలు వేసి చక్కగా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. తమిళనాడు స్పెషల్ అండి. చూడండి, ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్దాము. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చూడండి, ముందుగా అయితే ఒక మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలండి. దీనికి గ్యాస్ మీద ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, ముందుగా ధనియాలు ఫ్రై చేసుకుందాము. ధనియాలు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాము. చూడండి, జీలకర్ర కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇది చిన్న ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి, స్లో ఫ్లేమ్లో. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత కొద్దిగా మిరియాలు వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ వరకు మిరియాలు తీసుకుందాము. చూడండి, మిరియాలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత 4 ఎండుమిరపకాయలు, కొద్దిగా అంతా ఎండు కొబ్బరి అండి వేసేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా గసగసాలండి, గసగసాలు వేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా సోంపు వేసుకోవాలండి. చెట్టినాడు ఫేమస్ అంటేనే ఈ ఫ్లేవర్ వస్తుందండి. సోంపు కంపల్సరీగా వాడతారు. కొద్దిగా అంతా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సోంపు వేసుకుందాము. ఇప్పుడు 2 లవంగాలు, 2 ఇలాచీలు, కొద్దిగా అంత దాల్చిన చెక్క వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఇది బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. ఈ మసాలా పౌడరే దాని ఫ్లేవర్ అండి. ఇలా ప్రిపేర్ చేసుకుంటేనే చెట్టినాడు చికెన్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా హాఫ్ కిలో చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి పక్కనుంచుకుందాము.
ఇప్పుడు నేను తీసుకున్న చికెన్ బోన్స్తోనేనండి, విత్ బోన్స్ హాఫ్ కిలో వరకు చికెన్ తీసుకొని ఈ విధంగా కడిగి శుభ్రంగా పెట్టుకొని ముందుగా 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుందామండి. ఎందుకంటే మసాలా పౌడర్లో మనం మిరియాలు, ఎండుమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కొద్దిగా అయితే సరిపోద్ది. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక్క ఉల్లిపాయ సన్నగా ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలండి. నార్మల్గా అయితే తమిళనాడులో చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కాబట్టి చిన్న ఉల్లిపాయలు వాడతారు. ఇక్కడ నేను నార్మల్ ఉల్లిపాయ తీసుకున్నాను. ఇలా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక దాల్చిన చెక్క, 2 లవంగాలు, ఒక ఇలాచీ వేసుకొని ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఏదైతే మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నామో చికెను, ఆ చికెన్ వేసేసుకుందాము. చూడండి, చికెన్లో ఇప్పుడు ఏం వాటర్ వేయకూడదండి. చికెన్ బాగా ఈ ఆయిల్లోని బాగా మగ్గాలి. అప్పుడు వాటర్ అంతా బయటకు వస్తుంది. చికెన్లో నార్మల్గా వాటర్ ఉంటుందండి. ఆ చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అప్పటి వరకు వాటర్ ఇనికిపోయేంత వరకు చికెన్ దీంట్లోనే మగ్గాలి. మూత పెట్టి మగ్గనిద్దాము. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 2 ఉల్లిపాయలని బాగా ఫ్రై చేసుకొని దీనిలో ఒక ఎండుమిరపకాయ, కొద్దిగా అంత కరివేపాకు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు మన చికెన్ బాగా మగ్గింటద్దండి. ఒకసారి మూత తీసి చూడండి, ఈ వాటర్ అంతా బాగా ఇంకిపోయేంత వరకు చికెన్ మగ్గాలండి, ఫ్రై కాబట్టి. ఈ వాటర్ అంతా ఇంకిపోయేటప్పటికి మన చికెన్ ముక్క బాగా సాఫ్ట్గా జ్యూసీగా బాగుంటుంది. ఇప్పుడు ఏదైతే మనం మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకున్నామో చెట్టినాడు చికెన్ ఫ్రైకి, ఈ మసాలా పౌడర్ని 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకుందాము. ఈ విధంగా ఉన్నప్పుడే ఇప్పుడు మసాలా పౌడర్ వేసేసుకుందామండి. అడుగు పట్టుకోకుండా ఈ విధంగా కలుపుకుందాం ఒకసారి. చూడండి, వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయింది. ఇప్పుడు మసాలా పౌడర్ని వేసేసుకొని ఫైనల్గా ఒకసారి కలుపుకుందాము. ఇలా ఒక 2 నిమిషాలు బాగా మగ్గిన తర్వాత, మసాలా బాగా పట్టుకున్న తర్వాత మనం ఏదైతే ఆనియన్స్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నామో చివరగా ఆనియన్స్ వేసేసుకుందాము. ఈ ఫ్రైకి టేస్ట్ ఇలాగే వస్తుందండి. ఈ ఆనియన్స్ వేసినందువల్ల ఎక్కువ స్పైసీ అనిపించదు, చాలా టేస్టీగా ఉంటుంది. పులావ్లోకి, ఏ వెరైటీ రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి, బగారా రైస్లోకి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకుందాము, టేస్ట్కి సరిపడినంత. చూడండి, ఇప్పుడు ఫైనల్గా ఈ ఉల్లిపాయలు వేసేసుకుని ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుందాము. చూడండి, మన కర్రీ అయితే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చెట్టినాడు చికెన్ ఫ్రై అండి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఇప్పుడు బగారా రైస్లోకి ఇలా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది.